శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను త్రిగుణములకు అతీతుడను, అసాధారణములైన కళ్యాణ గుణములచే ఆయా భోగ్యత ప్రకారములచే చాలా ఉత్కృష్టుడను, ఎల్లప్పుడూ ఒకే విధముగా నుండు నన్ను జగత్తు గుర్తింపచాలదు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. స్వతసిద్ధముగా అవధి లేని అధికమైన ఆనందము కలవాడు పరమాత్మ. నిత్యుడు, ఎల్లప్పుడూ ఏకరూపమున ఉండువాడు. సమస్త లౌకిక వస్తువుల భోగ్యత ప్రకారముల దృష్ట్యా చాలా గొప్పవాడైన పరమాత్మయందు కాక అత్యంత హీనము, క్షణికము, గుణమయమైన భావములందు జీవులకు భోగ్యబుద్ధి కలుగుటకు కారణమును తెలుపుచున్నాడు. సత్వరజస్తమో గుణమయము దేవ సంబంధమైన నా మాయ అతిక్రమింపరానిది. నన్ను శరణుజొచ్చిన వారు మాత్రము ఈ మాయను అతిక్రమింతురు. సత్వరజస్తమయో గుణమైన నా మాయను లీలగా నేనే సృష్టించుకొంటిని. కావున దానిని ఎవరూ కూడా అతిక్రమింపలేరు. ఇది అసురులు, రాక్షసులు మొదలగు వారి అస్త్రాదుల వలె విచిత్రమైన కార్యములు చేయును. కావున దీనిని మాయా అని అందురు. విష్ణు పురాణము మొదలగు చోట మాయల గురించి చెప్పబడింది. మాయ అను శబ్దమునకు మిథ్య అనునది అర్థము కాదు. ఇంద్రజాలము మొదలగు చోట్ల మంత్రము లేక ఓషధి ప్రభావమున అసత్యమైన విషయము కూడా సత్య విషయముగా కనిపించునట్లు చేయువానిని మాయావి అని అందురు. ఈ విధముగా మాయా శబ్దమును మంత్రము లేక ఓషధులు మొదలైన వాటి వలన కలుగు దానియందు ఉపయోగించుచున్నాము. అందువలన మిథ్యార్థమున మాయాశబ్ద ప్రయోగము మంచాహ క్రోశంతివత్, మంచమున ఉన్నవారు ఆక్రోశింతురు గాని మంచములు కావు. మంచములు ఆక్రోశించినట్లు చెప్పుట మాయా కార్యమైన బుద్ధి విషయకము కావున ఔపచారికము. ఈ త్రిగుణమయమైన భగవంతుని మాయయే సత్యమైనది. ఈ విషయము ప్రకృతి మాయ, భగవంతుడే మాయావి అని శ్వేతాశ్వేతర ఉపనిషత్తు మొదలగు చోట చెప్పబడినది.
ఈ మాయ భగవంతుని స్వరూపమును కనిపించకుండా చేయును. అట్లే తన స్వరూపమున భోగ్యవృద్ధి కలిగించును. అందువలన భగవన్మాయ వల్ల మోహము చెందిన సమస్త జగత్తు నిరవధికాతిశయానంద స్వరూపుడైన భగవత్ స్వరూపమును గుర్తింపజాలదు. ఈ విధముగా మాయ గురించి తెలిపి ఆ మాయ నుండి విడివడు ఉపాయమును పేర్కొనుచున్నాడు. సత్య సంకల్పుడు, పరమకారుణికుడు, పక్షపాతము లేక తన్ను ఆశ్రయించిన వారికందరకు శరణు నొసంగువాడు పరమాత్మయగు నన్ను శరణము చొచ్చినచో నా మాయను అతిక్రమించి నన్నే ఉపాసింతురని భావము. భగవంతుని ఉపాసనను కలిగించు భగవంతుని ప్రపత్తిని మానవులందరూ ఎందువల్ల చేయకున్నారను విషయమును పేర్కొనుచున్నాడు. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాయపహృతజ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. మూర్ఖులు, నరాధములు, మాయ వల్ల జ్ఞానము కోల్పోయిన వారు, అసురీ ప్రకృతిని ఆశ్రయించిన వారైన దుష్టులు నన్ను శరణు వేడరు. పాపపు పనులు చేయువారు నన్ను శరణు వేడరు. ఆ పాపాత్ములు, మూఢులు, నరాధములు, మాయ వల్ల జ్ఞానము కోల్పోయిన వారు, రాక్షస భావమును ఆశ్రయించిన వారు అని నాలుగు విధములుగా ఉందురు. వారిలో మూఢులనగా విపరీత జ్ఞానము కలవారు, మూర్ఖులు. వారికి నా స్వరూప జ్ఞానము ఉండదు. అందువలన సామాన్యమైన విషయములందే వారు ఆసక్తి కలిగి ఉందురు. వారు భగవంతునికి శేషభూతమైన అనగా అధీనమైన తనను, భోగ్య వస్తువులను స్వశేషముగా అనగా తనకు ఆధీనమైనట్లు భావింతురు. నరాధములనగా భగవత్ స్వరూపము సామాన్యముగా తెలిసినను భగవంతునికి అభిముఖముగా ఉండుటకు తగని వారు. మాయాయాపహృత జ్ఞానాః అనగా నాకు నా ఐశ్వర్యమునకు సంబంధించిన జ్ఞానము కలుగుచున్నప్పుడు తద్విరుద్ధ జ్ఞానము కలిగించు మాటలను ఇతరులు చెప్పగా వినుటచే భగవత్ సంబంధ జ్ఞానము నశించిన వారు.
రాక్షస భావమును ఆశ్రయించిన వారికి నాకు నా ఐశ్వర్యమునకు సంబంధించిన జ్ఞానము సుదృఢముగా ఉన్నప్పటికీ దానిని భగవంతుని ద్వేషించుట కొరకే ఉపయోగించుకొందురు. కానీ భక్తి కలిగి తరింపరు. ఈ నలుగురిలో మొదటి వారి కంటే తరువాతి వారు, ఆ తరువాతి వారు మహాపాపులు. అర్జున, ఆర్తుడు, జిజ్ఞాసువు, అర్ధార్థి, జ్ఞాని అని నలుగురు పుణ్యాత్ములు నన్ను
ఆర్తుడనగా ఎవరు? జిజ్ఞాసువు అనగా ఎవరు? అర్ధార్థి అనగా ఎవరు? జ్ఞాని అనగా ఎవరు? ఈ నలుగురి గురించి తరువాతి వచ్చే భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.